Power star Pawan Kalyan గారి మరొక స్మాష్ హిట్ ఈ పాట. అందరికీ నమస్కారము. Sreekaanth Ch channel మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట కళకళలు కిలకిలలు అనే పాట తమ్ముడు అనే చిత్రంలోనిది. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 15 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. చంద్రబోస్ గారి గీత రచన, రమణ గోగుల గారి sangeetham. ఇది సి major scale ఒకటి శృతిలో ఉన్నది. సి major scale notes ఎక్కువ ఉంటాయి, అంటే శంకరాభరణ మెట్లు. అలాగే కొంచెం khamaas, కాంభోజీ రాగఛాయలు, madhyam se gara అని ఒక హిందుస్థానీ రాగం ఉంది. మీకు వెంటనే గుర్తు రావాలంటే మామా చందమామ అనే పాట ఉంది కదా, ఆ పోలికలో ఉంటుంది ఈ పాట, మెలడీ కొంచెం చరణం ముఖ్యంగా. సో ఇవి రాగాలు. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే 4/4, తక్కద్ది మీ తక్క జెండు తక్కద్ది. సో ఇది ఒక్క భాగంలోనే పూర్తి చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. అయితే పాటలోకి వెళ్లే ముందు క్లుప్తంగా కొన్ని విశేషాలను కూడా ఆనవాయితీ. ఈ ఛానల్ మొదటిసారి వీక్షిస్తున్న వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం ఏంటంటే, మీలో నుంచి తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల వినపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, సీరియల్ నెంబర్, హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తర్వాత ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, చూడండి. అది లేకపోతే ఒకవేళ కనబడకపోతే చెప్పండి, మళ్ళీ అప్లోడ్ చేస్తాం. ఏదో కొన్ని ఇష్యూ వల్ల కనపడలేదని కొంతమంది చెప్తున్నారు, అందుకని చెప్తున్నాను. ఇంతకీ దేని గురించి అంటే అది memberships. It's all about becoming a member and getting membership of this channel. అంటే సభ్యత్వం పొందడం, సభ్యులు అవ్వడం. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి ప్రారంభికులకు అంటే బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా చాలా సులువుగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను. దాని తాలూకా మౌలిక పాఠాలు అంటే బేసిక్ లెసన్స్ జూలై 2022 నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. మా వాళ్ళు ఈ మధ్యనే కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. కానీ మీరే వరీ కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు. ఈ రోజున ఈ తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఈ ఛానల్లో ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ ఓపెన్ అవుతాయి, చక్కగా చూసి మీరు నేర్చుకోవచ్చు. అలాగే ఈ జనవరి మాసం 5వ తారీఖు నుంచి వేణువు విధానం అంటే ఫ్లూట్ కోర్స్ తాలూకు వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. 5 వీడియోస్ అయ్యాయి ఇప్పటికే. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. త్వరలో అంటే ఈ కోర్స్ అయిపోయిన తర్వాత వినోదభరితమైనటువంటి వీడియోస్ కూడా రాబోతున్నాయి. సో అందువల్ల ఈ మాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. తర్వాత ఇలాంటి అంటే మా ఛానల్ గురించి నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకొక పని చేయాలి, మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. అది ఎలా అంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో మా వాళ్ళు పోస్ట్ పెట్టారు సెప్టెంబర్లో. దాంట్లో లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, ఆ వ్యూ ఛానల్లోకి వెళ్తే మా వాట్సాప్ ఛానల్ కనబడుతుంది. ఇంకొక పద్ధతి ఏంటంటే మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి కదా, మధ్యలో స్టేటస్ అనే దాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకొక ముఖ్య గమనిక, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే అవ్వట్లేదు అని చాలామంది మాకు చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి ప్రయత్నం చేయండి, అయిపోతుంది. తర్వాత ఇలాంటి చక్కటి పాటలకి స్వర విశ్లేషణ నేను చేస్తుంటాను కాబట్టి ఈ వీడియోనే కాదు ఏ వీడియో తీసినా ఈ ఛానల్లో మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి. నేను చెప్పేది, పాడేది, మాట్లాడేది, అలాగే వాయించేది అన్నీ కూడా వినండి, చూడండి, పూర్తిగా గమనించండి, సరేనా? అలాగే ఈ మెంబర్స్కి ఇంకొక కొత్త ఫెసిలిటీ, కొత్త సౌకర్యం వచ్చే మాసం నుంచి అమల్లో చేయబోతున్నాం, అమల్లో పెట్టబోతున్నాం. అదేంటంటే మా వాళ్ళు కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు షెడ్యూల్ చేస్తారు. షెడ్యూల్ వీడియో అంటే అప్లోడ్ అయిన వెంటనే థంబ్నెయిల్ మాత్రమే కనపడుతుంది తప్ప షెడ్యూల్ టైం వచ్చేదాకా అది పబ్లిక్ అవ్వదు, లైవ్ అవ్వదు, ఇంటర్నెట్లో ఎవరికి కనబడదు. అలాంటి షెడ్యూల్ వీడియో కూడా అప్లోడ్ అవ్వగానే మీకు ఓపెన్ అయిపోతుంది, ఎవరికి? మెంబర్స్కి. ఇది కొత్త సౌకర్యం. సో ఆ షెడ్యూల్ టైం వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇంటర్నెట్లో పబ్లిక్గా ఓపెన్ అవుతుంది, సరేనా? సో ఇలాంటి చక్కని సౌకర్యాలు ఆ కోర్సులు నేర్చుకోవడానికి జాయిన్ అవ్వండి. మరి భవిష్యత్తులో యూట్యూబ్ వారు ఇంకా చక్కటి సౌకర్యాలు మనకు కల్పిస్తారని ఆశిద్దాం. ఇప్పుడు మనం పాటలోకి వెళ్ళే ముందు సినిమా గురించి చాలా క్లుప్తంగా కొన్ని విశేషాలు. ఆసక్తి లేని వాళ్ళు ఇప్పుడు వీడియోలో ముందుకు వెళ్ళిపోవచ్చు. ఈ సినిమా 1999లో వచ్చింది, తమ్ముడు అనే చిత్రం, sports action film. PA Arun Prasad గారు, అంటే మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను, మన అనిల్ రావిపూడి గారి యొక్క I think uncle, బాబాయ్ గారు మామయ్య గారు తెలియదు కానీ ఆయన చుట్టం అయిన.
ఇందులో ప్రధాన తారాగణం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ప్రీతి జాంగియాని, అదితి గోవిత్రికర్, భూపీందర్ సింగ్, అచ్యుత్ గారు, బ్రహ్మానందం గారు, ఆలీ గారు, కిట్టి గారు. బూరుగుపల్లి శివరామకృష్ణ గారు శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మించారు. సంగీతం రమణ గోగుల గారు, ఛాయాగ్రహణం మధు అంబట్ గారు, ఒక దిగ్గజం ఆయన. కూర్పు మరొక దిగ్గజం మార్తాండ్ కె వెంకటేష్. సంభాషణలు చింతపల్లి రమణ గారు. స్క్రీన్ ప్లే కథ మళ్ళీ దర్శకుడే ఇచ్చారు, పిఏ అరుణ్ ప్రసాద్ గారు. జూలై మాసంలో రిలీజ్ అయిందట ఇది. చాలా పెద్ద కమర్షియల్ సక్సెస్ అయింది. రమణ గోగుల గారి మ్యూజిక్ అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్ అనమాట. 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు అయిపోయింది. ఇది ఒక అమెరికన్ చిత్రం బ్రేకింగ్ అవే 79లో వచ్చిందట, దాని నుంచి ఇన్స్పైర్ చేసిన సినిమా. అలాగే ఆమిర్ ఖాన్ గారి జో జీతా వహీ సికందర్ అనే సినిమా నుంచి కూడా ప్రేరణ పొంది చేసినటువంటి సినిమా. తర్వాత దీన్ని బద్రి అని తమిళ్లో తీశారు. ఇది తెలుగు బద్రి కాదు, తమిళ్లో బద్రి అని ఈ సినిమాని పునర్నిర్మించారు 2001 సంవత్సరంలో. కన్నడలో యువరాజా అని అదే సంవత్సరం, బెంగాలీలో ఛాంపియన్ అని చెప్పి 2003 సంవత్సరంలో. ఇతర ముఖ్య పాత్రల్లో మనకి చంద్రమోహన్ గారు, వెన్నిరాడై మూర్తి గారు, తనికెళ్ల భరణి గారు, మల్లికార్జునరావు గారు, వేణు మాధవ్ గారు, వర్ష గారు, ఐరన్ లెగ్ శాస్త్రి గారు, సూర్య గారు, డామినిక్ చంగ్ అంటే ఎవరో తెలియదు మరి, చైనీస్ బాయ్ అట, రఘునాథ్ రెడ్డి గారు ఇతర ముఖ్య పాత్రలో ఉంటారు. దీని పాటకి గీత రచన చంద్రబోస్ గారు. ఇందులో మేడ్ ఇన్ ఆంధ్ర అనే పాట the power అనే ఒక ఇంగ్లీష్ పాట నుంచి ప్రేరణ పొంది చేశారట, స్నాప్ అనే గ్రూప్ వారిది. ఈ పాట పాడింది ఎస్పిబి గారు. బాక్స్ ఆఫీస్ 4.5 కోట్లు ఫుల్ రన్లో వచ్చిందంట. డిస్ట్రిబ్యూటర్ షేరే 9 కోట్లు. సో మెగా హిట్ అనమాట ఈ సినిమా. అంతే, సినిమా విశేషాలు అయిపోయి ఇప్పుడు పాటలోకి వెళ్దాం. దీనికి ఎలా అంటే ఫస్ట్ ఒక మేజర్ సెవెంత్ కార్డ్ ఇచ్చారు, C major seventh, C major seventh inversion అనమాట, కింద అంతా కూడా అలా స్టార్ట్ అవుతుంది. అయిన తర్వాత గిటార్ పైన చక్కటి యాడ్లిబ్ ఇచ్చారు, అది చూద్దాం. మళ్ళీ సి మేజర్ సెవెంత్ నోట్సే, గ స ని ప. తర్వాత రి స ని స గ రే గ అని మళ్ళీ కార్డ్ స గ ప గ అని మధ్యలో ఆ కార్డ్ సి మేజర్ ఇచ్చి మళ్ళీ ని స రే ప మ ద మ రే ద రి సారీ పాడడం కష్టమైంది, క్షమించాలి. ని స రి ప మ ద మ రి ద రి అనగానే మళ్ళీ సి మేజర్ కార్డ్, మళ్ళీ ని స రి స రి. ఇక్కడ ఏం చేశారు, D minor plus D minor ninth అని 3 సార్లు ఇచ్చారంటే గరి ద మ గరి ద మ గరి ద మ ఇచ్చిన తర్వాత ఏ మైనర్ కార్డ్, మళ్ళీ లీడ్ ని స రి ప ని రి ప రి, ఇది జీ మేజర్. ని స రి ప మ రి మ రి. మాటు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, మాటు ఇక్కడంతా కూడా మాటుయే. ఎందుకు అట్లా యూజ్ చేశారో నాకైతే అర్థం కాలేదు మరి. తర్వాత నిరిసా పాటకి ఈ యాడ్లిబ్కి పెద్దగా సంబంధం నాకు అనిపించలేదు, ఎందుకంటే మాటు అసలు పాటలు ఎక్కడా ఉండదు, ఇక్కడ ఒక్కచోట వాడారు గిటార్లో. ఓకేనా, కార్డ్స్ అని చెప్పాను. C major 7th, C major, మరి మాటు వచ్చినప్పుడు డి మేజర్, అలాగే మళ్ళీ డి మైనర్ వాడారు, డి మైనర్ నైన్త్ వాడారు, ఏ మైనర్ వాడారు, మళ్ళీ జీ మేజర్. సో ఇప్పుడు ఈ గిటార్ యాడ్లిబ్ నోట్స్ మొత్తం అంతా మళ్ళీ ఒకసారి వాయిస్తున్నాను. ఎస్, ఇక్కడి నుంచి ఏంటంటే ఆర్పెజియో అంటే కార్డ్లో నోట్స్నే విడివిడిగా వాయించడం. ఏం చేశారంటే ఇదేంటిది, సి మేజర్ నైన్త్. చూడండి.
అన్నీ అవే నోట్స్ వస్తాయి. సి మేజర్కి ఆ రీ కలపండి, సి మేజర్ నైన్త్. ప స రి ప స ప రి ప స గ రి ప స గ ప గ. మళ్ళీ అదే స రి ప స ప రి ప స గ రి ప. మళ్ళీ వాయిస్తా చూడండి. అంటే చాలా నెమ్మదిగా వాయించాను, పాటలు చాలా వేగంగా వెళ్ళిపోతుంది ఇది. సో ఇది అయిన తర్వాత సంతూర్ మీద చాలా ఇష్టం నాకు ఈ పాట, బిట్స్ కూడా ఎంత బాగుంటాయో. సో స స ప స స స స స గ స స స స స ప స స స స స గ. ఇది కూడా సి మేజర్ కార్డులో నోట్సే కదా, స గ ప. ఇట్లా ఒక 4 సార్లు, మొత్తం 4 సార్లు వస్తుంది. అవుతుండగా దీనిపైన ఫ్లూట్ బిట్ సరి సదా ప గ ప ద ని స ని గ రి స. రెండోసారి ఏమవుతుందంటే ఫ్లూట్ మీద సరి గ మ ప ద ని అని మళ్ళీ అదే బిట్ వాయించారు. ఈ బిట్ మళ్ళీ వాయించి చూపిస్తాను. దీని వెనకాల ఏం చేశారంటే ఆ సంతూరు ఇంకా కొనసాగుతుంది. ఎలాగా? ఓకేనా? ఈ ఫ్లూట్ బిట్కి తగ్గట్టుగా అనుగుణంగా వెనకాల ఈ బిట్స్ ఇచ్చారు. గగని గగగని పపరి పపపరి పపస పపపస. ఇప్పుడు ఫ్లూట్ బిట్ మొత్తం రెండుసార్లు చూపిస్తాను. ఆ గాని ఇవ్వడంలో నాకేమనిపించిందంటే ఈ మైనర్ కార్డ్, మళ్ళీ పారి అంటే జీ మేజర్. ఓకేనా? So C major, E minor, G major అవి యూస్ చేశారు ఇక్కడ, అంతే. సో ఈ 2 సార్లు అయిపోయిన తర్వాత పల్లవి ఎస్పీబి గారు మొదలు పెడతారు. స స సరి స స స సరి స స సరి స సరి స స గ రి స ని ని ద. బా, నాకు భలే ఇష్టం ఈ ప్లేస్. క్రోమాటిక్ స నీ టు నీ వన్ the.
The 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 మా the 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 మా. తర్వాత the the ని the the ని the the స ని ద ప. ఇక్కడ నీ వన్, మళ్ళీ పైనుంచి వచ్చేప్పుడు నీ టూ, నీ నిరి ని ద ప the the స ద ప మ గ మ గ మ గ మ ప గ మ ప ద ని ని నిరి ని ద ప the the స ద ప మ గ మ గ మ గ మ ప గ మ ప ద. రెండోసారి నీ ఉండదు, గ మ ప ద అంతే. దీని వెనకాల ఇంకో విషయం చెప్పాలి మీకు. పల్లవి అవుతుండగా వెనకాల మ్యూట్ గిటార్ ఇలా ఇస్తుంటారు వెనకాల. మీకు సా ఒకటి ఇచ్చారు, అలాగే మా ఇచ్చారు. ఎందుకంటే పల్లవి అక్కడ సా దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ సా, ఈ దా మీద ల్యాండ్ అయినప్పుడు మా, అంటే ఎఫ్ మేజర్ కార్డ్. సో అలా సా ఒకటి మా ఒకటి వెనకాల మ్యూట్ గిటార్ మీద ఇచ్చారన్నమాట, అదొకటి. ఇప్పుడు పల్లవంతా అయిపోయింది కదా, మళ్ళీ రెండోసారి పాడినప్పుడు ఏమవుతుందంటే ఫ్లూట్ బిట్స్ ఇచ్చారు. ఎలాగా అనగానే స ని ద ప ద ని, మళ్ళీ అనగానే మళ్ళీ ఫ్లూట్ బిట్ గ ప గ ప గ ప గ ప గ ప గ అట్లా. సో మళ్ళీ మొత్తం పాడతారు పల్లవి, చూద్దాం. బా సూపర్ సూపర్. కార్డ్స్ చెప్పేశాను కదా, C major, F major, yes అంతే. గ్రూప్ కార్డ్ సి మేజర్ స్కేల్లో గ్రూప్ కార్డ్స్ వాడి 90% గ్రూప్ కార్డ్స్ మాత్రమే వాడి చేసిన చక్కటి కంపోజిషన్ ఇది. సో ఇక్కడ జీ మేజర్, ఎఫ్ మేజర్, మళ్ళీ సి మేజర్. సో అయిపోయింది, పల్లవి అయిపోయింది. నాకెందుకు ఆయన పాడుతున్నప్పుడు ఒక చోట మాత్రం అట్లా అనిపించింది, దదని మా దదని మా అంటే దదని దాన అయితే మా మీద ల్యాండ్ అయ్యారు. మ్యూజిక్లో సరిగా వినపడలేదు, కావచ్చు కాకపోవచ్చు, బట్ దదని దా అయితే ఉంది, మా అనేది ఉందో లేదో నాకు కొంచెం అనుమానం. ఇప్పుడు రెండో సంగీతానికి వెళ్ళిపోదాం, ఫ్లూట్ అనమాట. గరి గ స ప ద ప మగ మరి దని ద బ ని రి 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 ప మ మ గ గ మ గ మ గ. బాబా సూపర్. గరి గ రెండోసారి గరి గ మ గ మ గ ప ద ప మ గ మ ప మ ప మ ద ని ద ప ని రి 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 ప మ మ గ గ మ గ మ గ. ఇక్కడ మొత్తం మనం చూస్తే మళ్ళీ మూడే మూడు chords, group chords, C major, F major, G seventh. ఇక్కడ మా ఉంది కదా, G seventh. ఈ మధ్యలో strings బిట్స్ ఉన్నాయి, అది కూడా చెప్పేస్తా, చెప్పాక మళ్ళీ వాయించి చూపిస్తాను. strings బిట్స్ ఏంటంటే స స ని ద ప మ గ, ఇదొక బిట్. తర్వాత రెండోసారి వచ్చినప్పుడు ఏం చేశారంటే ఎఫ్ మేజర్ బదులు డి మైనర్ ఇచ్చారు. సో దానికి తగ్గట్టుగా strings ఏమవుతుందంటే జ ప ప ప గ ప ప ప సి మేజర్, రి the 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 మ the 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 D minor. తర్వాత స రి the the స రి the the స రి ద ప మ గ రి స. సో మొత్తం చూద్దాం. ఫస్ట్ బిట్ ఏమో, రెండోది ఇక్కడి నుంచి నాకు ఎంత ఇష్టం బ్యాంజో, బ్యాంజో ఎంత చక్కగా వాడారు. గ గ ప the the. Okay sorry, ఆ ఫ్లూట్ బిట్ వాయించి చూపిస్తాను చెప్పాను కదా, అది అయిపోయాక బ్యాంజో వద్దాం. ఎస్, ఇప్పుడు బ్యాంజో బిట్. గ గ గ గ ప The the ని the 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 ని ద గ గ ద ప ప ప ద ప ప ప ద ప. ఓకేనా? గ గ ప the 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 ని the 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 ని స స స రి స స స రి గ గ గ మ గ రి స ని ద. ఆహా, మొత్తం అంతా వస్తుంది. మళ్ళీ చివరిలో ఏమవుతుందంటే ఇక్కడ మారుతుంది. రి గ గ గ మ గ రి స రి స. ఇందాక గరి స ని ద, ఇప్పుడు గరి స రి స అంతే. సో చూద్దాం, నాకు భలే ఇష్టం, మొత్తం వాయించి చూపిస్తాను. బాబా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇప్పుడు చరణానికి వచ్చేద్దాం. గ గ రి రి మ గ రి స స స స స స స ప ద స ని the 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 మ the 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 స ని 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 ద ని ద ని ద ప ప ద స రి గ. ఇక్కడంతా కూడా నీ వన్. రెండోసారి బాలుగారు సంగతి వేశారు. గ గ రి గ మ మ గ. ఇక్కడ చూడండి, నా నా ని నా అంటారు. ఇక్కడ మళ్ళీ గమకంలో నీటు ఉంది. దశ ని స ద ప దశ ని స ద ప మ నా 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 ద ని ని స ని స ని ద ప ప ప. తర్వాత నీ ఇక్కడ నీటుగా వస్తారు. పా నుంచి నీ వరకు స్లైడ్ చేసి నీ ని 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 ప ని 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 ప ప ని స రి రి మ గ రి స ని రి స. ఆహా అని అలా మళ్ళీ పల్లవికి జాయిన్ అవుతుంది. చరణం ఒకసారి ప్లే చేసిస్తాను. ఎస్, సారీ, ఓకే, చరణం అయిపోయింది. మధ్యపల్లో కూడా గమకాలు ఏం లేవు, సంగతులు ఏం లేవు. మూడో సంగతి ఏం చేశారంటే flute music, flute bits of first music. First మ్యూజిక్లో ఫ్లూట్ ఏమొచ్చిందో మళ్ళీ అదే ఇచ్చారంటే, దీని తర్వాత చాలా బీట్స్ ఉంటాయి, చక్కగా పవర్ స్టార్ గారు స్టెప్స్ ఎరగదీసేస్తారు. ఆ బీట్స్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేశారంటే ఆ బ్యాంజో బిట్ మళ్ళీ రిపీట్ చేశారు. సారీ, చిన్న తప్పు వచ్చింది అంతే. రెండో చరణంలో ఇక్కడ డైరెక్ట్గా మనకి మామ చందమామ గుర్తొచ్చేలాగా పాడారు బాలుగారు. నాని నాన నాని నాని గ గ గ ప గ రి స స. ఆహా ఆహా ఆహా. సో ఆఖరిని ఏం చేశారంటే పల్లవి ట్యూన్, పల్లవి బాణి అంతా కూడా ఫ్లూట్ మీద strings మీద మళ్ళీ మొత్తం ప్లే చేస్తారు.
ఇక్కడ ఏం చేశారు, నన్ను తా నన్ను తా అని ఇచ్చారు ఫ్లూట్ మీద. పా నుంచి సా స్లైడ్ అనమాట. ఎస్, అంతే అయిపోయింది పాట. కార్డ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు చెప్పేశాను. మనకి చరణం పల్లవిలో మ్యాక్సిమం వచ్చే కార్డ్స్ ఇదే మన గ్రూప్ కార్డ్స్ కాకుండా చరణంలో చూస్తే మనకు ఒకే ఒకటి బి ఫ్లాట్. నారి నారే నానే నానే తారే ని నారి తారే నారే రే ఆ నీ వన్ వచ్చినప్పుడు బి ఫ్లాట్. తారే తారే రే రే తారే నానే ని నానే తారే రే రే తారే రే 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 తారే రే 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 దరి దే రే తారే నాన దరి నా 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 ని ని. బ్యూటిఫుల్ సాంగ్, బ్యూటిఫుల్ కంపోజిషన్, ప్లెజెంట్గా ఉంటుంది. సో ఈ పాట వరుస సంఖ్య సారీ అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఖచ్చితంగా ఉండబోయే పాట వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ ప్లెజెంట్ కంపోజిషన్ నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.